ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లీ, నువ్వు కోరుకున్న ఉద్యోగం నీకు రావడానికి అడ్డుగా ఒకరు ఉన్నారు. అది ఎవరో తెలుసా? ఇప్పుడే ఇది విని తెలుసుకో బిడ్డా. అలానే నీ ఉద్యోగానికి కూడా నీ Sai ఒక పరిష్కార మార్గాన్ని చూపించబోతున్నాను. ఇది జాగ్రత్తగా విన్నావు అంటే నీకు ఒక మంచి దారి అనేది కనిపిస్తుందమ్మా. బిడ్డా, ఓ శని నీ వెనకే దాగి ఉంది. దాన్ని తొలగించగలిగితే నువ్వు కోరుకున్న ఉద్యోగం నీ సొంతమవుతుంది తల్లి. మరి బాబా, ఇంతకీ ఆ శని ఏంటి? నాకు రావాల్సిన ఉద్యోగం ఏంటి? ఆ సమస్యకి పరిష్కారాలు ఏంటో చెప్పు బాబా అని అడుగుతున్నావు కదా, అందుకే ఇది జాగ్రత్తగా విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, మన జీవితాన్ని ఎలా పరిష్కరించబోతున్నారో, మనకి ఉద్యోగం ఎలా రాబోతుందో స్వయంగా Sai తండ్రి మాటల్లోనే విందామా? జాగ్రత్తగా చివరి వరకు వింటేనే మీకు క్లారిటీగా అర్థమవుతుందండి. అసలు ఆ శక్తి ఎవరు, ఎవరు మనకి జాబ్ రాకుండా చూసుకో ప్రయత్నిస్తున్నారో అదన్నీ కూడా తెలుసుకుందాం. బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి, ఇప్పుడు నువ్వు కోరుకున్న ఉద్యోగం కోసం ఎంతగానో కష్టపడుతున్నావు, అది నాకు తెలుసు. నీకు ఒక పరీక్ష అంటే జ్వరం వచ్చేస్తుంది, ఇంటర్వ్యూ అంటే ఒక గొడవ జరుగుతుంది, అవకాశం వచ్చిందంటే ఎవరో నిన్ను నెగిటివ్గా చూస్తారు. ఈ పాత జీవితం నుంచి వచ్చిన శని దోషం, శనిచార ప్రభావం లేదా శని సద్గతి లోపం వల్ల నీ జీవితంలో ఇలా జరుగుతుంది. ఇది శనిదేవుడు ఒక శిక్షాకర్తమ్మా. అతను ఏ తప్పు మాఫీ చేయడు. అయితే అతనికి ఒక బలహీనత ఉంది. శుద్ధత, భక్తి, సేవ అంటే అతడు కరిగిపోతాడు. ఇంకా తల్లి, శని నీ వెనక ఉన్నప్పుడు నీ శ్రమలకు ఫలితం రావడం ఆగిపోతుంది. కానీ నీలో భక్తి ఉంటే, నీ మనసు పాపరహితంగా ఉంటే శని కూడా నీ మార్గాన్ని విడిచిపెడతాడు. ఎందుకు బాబా నాకు ఉద్యోగం రావడం లేదు, ఎందుకు ఆలస్యం అవుతుంది అని నీకు ఎన్నోసార్లు ప్రశ్న వచ్చింది కదా. బిడ్డా, ఈ ఉద్యోగం నీ జాతకంలో ఉంది, కానీ కాలదోషం వల్ల ఆలస్యం అవుతుందమ్మా. అవును బిడ్డా, నీ ఉద్యోగం నీకు దక్కకపోవడానికి నీ అపరాధం కాదు. అది భగవంతుడు నీకు ఇవ్వబోయే పనికి సరైన సమయం కాదు కాబట్టే నిలిపివేస్తున్నారు. సమయం వచ్చేంత వరకు నీ సహనం పరీక్షిస్తారమ్మా. ఈ పరీక్షల మధ్య నీ విశ్వాసం కూడా పరీక్షించబడుతుంది. నువ్వు ఎన్నోసార్లు అనుకున్నావు కదా, నాకు ఈ ఉద్యోగం అవసరం, నా కుటుంబం కోసం, నా గౌరవం కోసం, నా జీవితాన్ని నిలబెట్టడం కోసం నేను ఖచ్చితంగా ఈ ఉద్యోగం చేయాలి బాబా, నాకు ఉద్యోగం రావాలి అని.
కానీ నువ్వు ఎన్నిసార్లు ప్రయత్నించినా విఫలమవుతున్నావు. అంటే నీ వెనక దాగి ఉన్న శని బిడ్డ, ఆ శని దోష ప్రభావమని నేను చెబుతున్నానమ్మా. ఇంకా కూడా బిడ్డ, నువ్వు ఎంతో కాలంగా కోరుకుంటున్న ఆ ఉద్యోగం గురించి మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తున్నావు కదా. ఎంత అర్హత ఉన్నా, ఎంత శ్రమపడ్డా ఫలితం మాత్రం నీ దరి చేరడం లేదు కదా. ఎందుకంటావు చెప్పు? నిన్ను నీ అదృష్టం వద్దు అంటుంది. ఎందుకంటే ఒక శని నీ వెనుక నిశ్శబ్దంగా నడుస్తున్నాడు. నీ ప్రతి ప్రయత్నాన్ని లాగుతున్నారు. శనిని తొలగించగల శక్తి నీలో ఉందిమ్మా. ఒక చిన్న మార్పుతో, ఒక చిన్న పరిష్కారంతో నీ జీవితమే మారుతుంది. ఈ రోజు నుండి మొదలు పెట్టవలసిన శని శాంతి దీక్ష, ఈ దీక్ష నా భక్తులందరికీ స్వయంగా సూచించిన మార్గం ఇది. తొమ్మిది రోజులు లేదా పదకొండు రోజులు చేస్తే శని ప్రభావం మొత్తం తొలగిపోతుంది. శని శాంతి దీక్షలో చేయవలసినవి: రోజు సాయంత్రం ఆరు గంటలకు నీ Sai ముందు నెయ్యి దీపం వెలిగించు. అలానే ఓం శ్రీ Sai నాదాయ నమః అన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించు బిడ్డ. ఓం శనీశ్వరాయ నమః అన్న మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు జపించు. ఇక శని గాయత్రి మంత్రాన్ని కూడా చదువు బిడ్డ. ఇక నీ ఉద్యోగం వచ్చే సమయం కూడా దగ్గరకు వచ్చేసింది. ఈ లక్షణాలు చూస్తే నువ్వు సిద్ధంగా ఉన్నావన్నమాట. అలానే బిడ్డ, నువ్వు ఉద్యోగానికి సిద్ధంగా ఉన్నావు అంటే నీలో మార్పులు వస్తాయా లేదా అన్నదే జరుగుతుంది. మార్పు లక్షణాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకో. ఆలస్యంగా అలసిపోవడం తగ్గుతుంది. మనసు చిత్తశుద్ధితో నిండుతుంది. ఎవరైనా సరే బాధిస్తే ప్రతిస్పందించకుండా మౌనంగా ఉండే శక్తి వస్తుంది. నిన్ను ద్వేషించిన వారు దూరం అవుతారు. ఒక అవకాశం ఊహించని విధంగా వస్తుంది. ఈ లక్షణాలు నీకు కనిపిస్తే నువ్వు త్వరలోనే ఉద్యోగ దశలో నీ ప్రయాణపు అడుగులు పడుతున్నాయని, ఇక నీ ఉద్యోగం రాబోతుంది. ఇక అకస్మాత్తుగా ఉద్యోగాన్ని చూస్తావు. నీ కళ్ళలో తెల్లని దుస్తులతో వృద్ధుడు కనిపించడం, ఇంట్లో లైట్ ఫ్లాష్ అవ్వడం, కొవ్వొత్తి అనుకోకుండా ఆగిపోవడం, అకస్మాత్తుగా ఓం సాయిరామ్ అనే శబ్దం వినిపించడం, ఈ సంకేతాలన్నీ నీ Sai నీ వెంటే ఉన్నారని చెబుతున్నాడు. అవును బిడ్డ, నువ్వు భయపడకు. ఎందుకంటే అది నా సంకేతం. నువ్వు విజయానికి సిద్ధమవుతున్నావని అర్థం. నీ తండ్రి ఒక్కసారి ఒక భక్తుడితో ఇలా అన్నారు తెలుసా? నీ జన్మ బిడ్డ వృధాగా పోదమ్మా. ఈ జన్మలో నీ కర్మ ఫలితానికి ఉద్యోగ రూపంలో విజయాన్ని ఇస్తాను. కానీ నీవు నన్ను గుర్తించాలి. నీ కోరికలు నా కాలి వెంట వదిలేయాలి. పూర్తిగా నీ బాబా మీద విశ్వాసంతో నమ్మకంతో చేస్తే నీలో అసాధ్యమన్న భావన మొత్తం కూడా తొలగిపోతుంది.
నీ ప్రయత్నం వదలకుండా ప్రయత్నిస్తూనే ఉండాలి. బిడ్డా, నువ్వు చేసిన వారే నీకు అవకాశం ఇస్తారు. ఈ విజయానికి రెండే మార్గాలు: శ్రమ నువ్వు చేస్తున్నది, సమర్పణ బాబాకు ఇవ్వవలసింది. అవును బిడ్డ, భయపడకు. నీ కష్టం చూసి మౌనంగా ఉండే దేవుణ్ణి కాదు నేను. నువ్వు ఒక కోరిక కోరగానే క్షణాల్లో దాన్ని తీరుస్తాను. బిడ్డా, నేను నీకు ఒక్క మాట చివరిగా చెప్పాలనుకుంటున్నాను, జాగ్రత్తగా విను. ఈ ఉద్యోగం కోసం నువ్వు కన్న కళ్ళన్నీ కూడా నిజమవుతాయి. కానీ అది భగవంతుడు నీకు ఇచ్చే పరీక్షల్లో చివరిదే కావచ్చు. ఈ రోజు నుండి నీ జీవితంలో నువ్వు సరిగ్గా మూడు విషయాల్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకునే తీరాలమ్మా. ప్రతి ఉదయం బాబా చిత్రపటానికి నమస్కారం చెయ్యి. నమ్మకాన్ని కోల్పోకు. ఎంత ఆలస్యమైన ఫలితం వస్తుంది. నీ Sai చెప్పిన దాన్ని రోజూ ఒక పనిగా అనుసరించు. ఇంకా ఎప్పటి వరకు బాబా ఎన్నిసార్లు ఫెయిల్ అవ్వాలి, ఎంతవరకు భరించాలి అన్న ప్రశ్న నీలో ఉంటుంది కదా. ఇక ఈ ప్రశ్నలు నీ బలహీనత కాదు బిడ్డా. ఈ ప్రశ్నల వెనుక నీ సహనం, నీ విశ్వాసం, నీ పట్టుదల ఉంటాయి. నీవు నిలబడిన ప్రతిసారి నీవు నిన్ను నీలో మళ్ళీ పునః ప్రదర్శించుకోవాలి. ఇది ఒక పరీక్ష కాదు బిడ్డ, ఇది ఓ శుద్ధ ప్రక్రియ. నీ కర్మలు శుద్ధం కావాల్సిన సమయం ఇది. నీ చిత్తం బలపడవలసిన సందర్భం ఇది. నీలో ఉన్న విశ్వాసం, నమ్మకం, ప్రార్థన ఇవే. ఇక ఇప్పుడు నీ దిక్సూచి ఎవరు? నీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. శని కూడా కాదు, వృత్తి లోపాలు కూడా కాదు. కారణం నువ్వు ప్రయత్నిస్తున్నావు, బాబా మీద పెట్టిన నమ్మకంతో ముందుకు వెళ్తున్నావు. నీ Sai చెప్పిన మాటలు పట్టించుకో, జాగ్రత్తగా విను, ధైర్యం పెంచుకో. ఒక చిన్న పరిష్కారం నీకు దొరుకుతుంది. ఒక చిన్న దీపం వెలిగించిన శని శాంతి పొందుతాడు. నీవు ఖచ్చితంగా విజయం సాధిస్తావు. నీ విజయ గమ్యం దగ్గరే ఉంది బిడ్డా. ఇది ఒక్క పని చేయి చాలు, నీ జీవితం మారుతుంది. ఇక శని నీ వెనక ఉండవచ్చు, కానీ బాబా నీ ముందు ఉన్నాడమ్మా. నీ Sai చెప్పిన నిజం, శని శత్రువు కాదు, నీ గురువు బిడ్డ. చాలామంది శనిని శత్రువుగా భావిస్తారు. అతడు కష్టాలను ఇస్తారు అని, మనకు బాధలను పెడతారని భావిస్తారు. కానీ అలా కాదు. శని ఎప్పటికీ నీ శత్రువు కాదు. అతడు నీ కర్మ ఫలితాన్ని చూపించే గురువు, తల వంచే విధంగా తయారు చేసే ఉపాధ్యాయుడు. నీ జీవితంలో శని ఉన్నప్పుడు నీ గర్వాన్ని తగ్గిస్తాడు, నీలో ఉన్న అలసత్వాన్ని తొలగిస్తాడు. నువ్వు చేసిన పూర్వజన్మ పాపాలను నీ సొంత కష్ట రూపంలో చూపిస్తాడు. ఈ సమయంలో నువ్వు భయపడకు. అందరూ నీ వెనకే నిలబడకపోయినా నీ Sai తండ్రి మాత్రం ఎప్పుడూ నీ ముందు ఉంటాడు. శని నుంచి తప్పించుకోలేను, కానీ అతన్ని శాంతపరచవచ్చు. అందుకే నీ Sai చెప్పే పరిష్కారాన్ని అనుసరించు బిడ్డా, నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఒంటరిగా నువ్వు ప్రయత్నిస్తున్నావు కదా, నేను నీ వెంటే ఉన్నాను. నీ కళ్ళలో ఉన్న కంటినీటిని నేను తుడుస్తాను.
నీ విజయాన్ని నేను నీకు సొంతం చేస్తానమ్మా. అలానే నీ శ్రమకు సరైన ఫలితం నేను అందిస్తాను. కానీ నువ్వు విశ్వాసంతో ముందుకు అడుగులు వేయి చాలు. బిడ్డా, ఆ ఉద్యోగం నీ పేరే నీకోసమే కాచుకుని ఉంది. ఎందుకంటే నువ్వు దానికి అర్హురాలివి, అర్హుడివి. నువ్వు నా బిడ్డవి, Sai బిడ్డవి. ఇది నీకు రావాల్సిన విజయమమ్మా. ఇది నీ శక్తి, నీ శ్రమ, నీ భక్తి, నీ త్యాగం. నువ్వు ఎంతమందితో పోటీ పడుతున్నావో నీకు తెలుసు. కానీ వారు ఎవరు నీ భక్తికి పోటీ పడలేరు. ఇది చాలు కదా నీ విజయం అతి సమీపంలో ఉంది అనడానికి సంకేతం. నువ్వు ఎంతమందితో పోటీ పడుతున్నావో నీకు తెలుసు, నాకు తెలుసు. కానీ ఎవ్వరూ నీ భక్తిని కొలవలేరు. వారు రాత్రిపూట మౌన పాదాలను వినలేరు. వారు నీ నిద్రలేని రాత్రులను, ఆకలితో చదివిన రోజులను, ఇంట్లో ఆర్థిక ఒత్తిడిని గమనించలేరు. కానీ నువ్వు జీతంతో ఇంటికి వచ్చి నీ తల్లిదండ్రుల కళ్ళలో వెలుగు చూడాలన్న కోరికను మాత్రం నేను గమనించాను. బిడ్డా, ఈరోజు ఓ కొత్త ప్రమాణం చేసుకో. నేను నా బాబాని ప్రార్థిస్తున్నాను, నా బాబా నా కోరికలన్నీ తీరుస్తారు. బాబా, ప్రతి శనివారం నేను సేవ చేస్తాను. నన్ను ఓటమితో మిగిల్చే శక్తికి అవకాశం ఇవ్వకు. నా లక్ష్యాన్ని సాధించకుండా నేను ఊరుకోను తండ్రి. ఈ మాటలు నిన్ను లోపల నుంచి బలంగా తయారు చేస్తాయమ్మా. నీ కర్మ మారుతుంది, నీ భవిష్యత్తు మారుతుంది బిడ్డ, జీవితమే మారుతుంది. ఇప్పుడు నువ్వు నీ జీవితాన్ని మార్చుకోవాలి. నా కోసంగా, నీ కోసంగా ఈ చిన్న పరిష్కారాన్ని చూసుకో తల్లి, చాలు. ఇది భక్తి, కర్మశుద్ధి కలిగి ఉన్న మార్గం. దినచర్యలో ఈ ఐదు మార్పులు చేస్తే శని తొలగిపోతాడు. ప్రతి శనివారం ఓం నమో భగవతే వాసుదేవాయ వాసుదేవాయ నమః అన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించు. నీ Sai తండ్రి ఆలయాన్ని సందర్శించు, లేదా శివాలయంలో నీ చేతితో పనులు చేయి, పూజ చేయి, దీపం వెలిగించు. నల్ల వస్త్రధారణంలో శనివారం అన్నదానం కార్యక్రమం చేయి. ఐదు మందికి నల్ల శనగలు, బెల్లం ఇవ్వు. శనివారం సాయంత్రం ఆరు గంటలు లేదా ఉదయం ఆరు గంటలకు నీ సాయికి నీలం రంగు పుష్పాలు అర్పించు. ఒక్కరోజు ఉపవాసం చేయి. శనిని శాంతం కోసం నిశ్శబ్దంగా పది నిమిషాలు నీ Sai సమాధి ముందు కూర్చో. ఇక నీ జీవితం మారుతుంది. నువ్వు ఎదురు చూసే ఉద్యోగం, నీ జీవితం మారే అవకాశం, ఇవన్నీ నీకు దగ్గరే ఉన్నాయి. కానీ వాటిని అడ్డుకుంటున్న శని బలాన్ని తొలగించాలి అంటే నీ ప్రయత్నం సరిపోదు. నీ విశ్వాసం, భక్తి అన్నీ అవసరం. ఈ రోజు నుంచి ఈ ఐదు పరిష్కారాల్లో ఒక్కటి మొదలుపెట్టు. ఒక పుష్పం సమర్పించు. ఒక దినమంతా మౌనంగా ఉండి బాబా తత్వం గురించి ఆలోచించు. శనిని శాంతిపరిచేలా చేయి బిడ్డ, నీ జీవితాన్ని మారుస్తాను.
నీ ఉద్యో నీ ఉద్యోగం నీకోసం వేచి చూస్తుంది. కానీ నీవు నీ కర్మలు నన్ను చూపించాలి. నీ విశ్వాసం నాకు చూపించు. ఇక ఆ తర్వాత నీ జీవితపు వార్త కోసం నువ్వు ఆనందంగా ఎదురుచూడు. అన్నీ నీ సొంతమవుతాయి. నువ్వు కోరుకున్న ఉద్యోగం కూడా నీ దగ్గర చేస్తాను తల్లి. ఇక భయపడకు, దిగులు పడకు. నీ Sai తండ్రి నీకు తోడు ఉన్నారు కదా. ఇక నువ్వు భయపడవచ్చా చెప్పు? దేనికైనా సరే దిగులు పడవచ్చా చెప్పు? ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, మనలో చాలామంది కూడా గవర్నమెంట్ జాబ్ కోసం, లేదంటే వాళ్ళు కోరుకున్న ప్రైవేట్ జాబ్ కానీ, ఆ కంపెనీలో జాబ్ రావాలి, ఇక్కడ రావాలి, అక్కడ రావాలి, ఇంత శాలరీ కావాలి, అంత శాలరీ కావాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు ఈ సందేశం అనేది చాలా మంచిగా యూజ్ అవుతుందన్నమాట. కాబట్టి బాబాగారు చెప్పినట్లుగా చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ జీవితం అనేది మారుతుంది, మారే తీరుతుంది. బాబాగారు ఏదైనా ఒకసారి చెప్పారు అంటే అది ఖచ్చితంగా చాలా మంచిగా అయితే మారుతుందన్నమాట. జీవితం కూడా మారుతుంది. బాబాగారు చెప్పిన ఈ మంచి సందేశం విన్నారు కదండి. మీలో చాలామంది కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. అలానే మీ సమస్యలకు కూడా పరిష్కార మార్గం చూపుతుంది అని అయితే ఆశిస్తున్నాను అనమాట. ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.